హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారము. మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఉత్తమ ప్రతిభ కనబరిచిన బాలికలకు రాష్ట్ర స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించిన బాలికలకు మేము ఈరోజు ఒక అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. మా కాన్సెప్ట్ ఏమంటే, ప్రతిభ ఉంది కానీ వెనకాల వాళ్ళకి ఆర్థిక స్తోమత కానీ లేదు. వాళ్ళ ఈ పిల్ల వాళ్ళ తండ్రి గారు ఆటో నడుపుతూ రోజు సాయంత్రం అయితానే రైల్వే గ్రౌండ్కి రావడము, నక్కల దొడ్డి నుంచి వాళ్ళు ఇక్కడికి రావడము, ఆ పిల్లలతో ప్రాక్టీస్ చేపియడము, మళ్ళా ఎనిమిది గంటలు అయినాక ఎనిమిదిన్నర అయినాక మళ్ళీ నక్కల దొడ్డికి పోవడం. ఇది ఒక తల్లిదండ్రుల్లో పిల్లల మీద వాళ్ళ భవిష్యత్తు బాగుండాలా, భవిష్యత్తు మంచి పథకాలు సాధించాలా అనే కాన్సెప్ట్ వాళ్ళ తల్లిదండ్రులు తండ్రులు చూసినాక మాకు చాలా ఇదే, ఇలాంటి తల్లిదండ్రులు పిల్లల పైన ఎంత శ్రద్ధ చూపిస్తున్నారు అనే కాన్సెప్ట్ గమనిస్తూనే ఉన్నాము. మొన్న జరిగిన ఏలూరులో జరిగిన అథ్లెటిక్స్ పోటీల్లో హర్షిత అనే అమ్మాయి అండర్ ఫోర్టీన్ వర్షిత సారీ వర్షిత అనే అమ్మాయి అండర్ ఫోర్టీన్ విభాగానికి చెందిన పోటీల్లో ఫోర్ హండ్రెడ్లో గోల్డ్ మెడల్, సిక్స్ హండ్రెడ్లో గోల్డ్ మెడల్, ఫోర్ హండ్రెడ్ రిలేలో థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. అలాగే పెద్దమ్మాయి ఇంద్రలేఖ, ఆ అమ్మాయి ఫోర్ హండ్రెడ్ రిలేలో సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. ఇది ఓవరాల్ ఛాంపియన్ మనకు వచ్చింది. వీళ్ళు యాక్చువల్గా చదివేది ప్రభుత్వ పాఠశాలలో, నరసాపురం జెడ్పీ హై స్కూల్లో వీళ్ళు చదువుతున్నారు. ఇలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలా అనే ఉద్దేశంతో ముఖ్యంగా మా వార్డు మన గ్రౌండ్ ఇన్ఛార్జ్ జోసఫ్, ఆ అబ్బాయి కానీ ఇలాంటి వాళ్ళు సార్, వీళ్ళు మంచి ప్రతిభ ఉంది సార్, వీళ్ళకి వీళ్ళకి ఎలా కానీ మీలాంటి వాళ్ళు కొంచెం కొంచెం గుర్తిస్తే పది మందికి తెలిస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది సార్ అని చెప్తానే నాకు చాలా సంతోషమైంది. ఆ రోజు నుంచి నేను మా మిత్రులతో చెప్పడం జరిగింది. మా మార్నింగ్ వాకర్స్ సభ్యులు చెప్తే ఇట్లా ప్రతిభ వచ్చి వాళ్ళు గోల్డ్ మెడల్ సాధించినారు, వాళ్ళు మనం ఎంకరేజ్ చేయాలంటేనే నా మాట కాదనుకుని చెప్పిన వెంటనే మా మిత్రులు కానీ మిగతా వాళ్ళందరూ కానీ ముందుకొచ్చి నేను చెప్పిన మాటకి వెనకంజ వేయకోకున్నట్ల వాళ్ళు నన్ను సహకరించి నేను ఏ కార్యక్రమం చేపట్టినా నాకు చేదోడు ఓదోడుగా ఉంటున్నారు మా సభ్యులు.
చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ఈరోజు ఈ కాన్సెప్ట్ ఏమంటే ప్రతిభ ఉంది వీళ్ళకి. ముఖ్యంగా ఏమంటే ఒక ప్రభుత్వాలన్నా కానీ ముందుకు రావాలా, లేకపోతే వాళ్ళ ప్రభుత్వం వచ్చే వరకు కానీ దాతలైన ముందుకొచ్చి వీళ్ళకి ఇంకొకటి ఏమంటే ప్రతి ఒక్క ఏదైనా కానీ వాళ్ళు తీసుకోవాలనుకున్నప్పుడు చాలా కాస్ట్లీతో కూడుకున్న విషయం, కానీ ఆ స్తోమత వాళ్ళ దగ్గర లేదు. కాబట్టి ఇలాంటి కార్యక్రమం ఒకటి చేపట్టి ఈ కామిక సోషల్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ తెలిస్తే కొంతమంది దాతలు ముందుకొచ్చే అవకాశం ఉండాలి. ముందుకొస్తే వాళ్ళు ఇంకా బాగా రాణిస్తారనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులను కానీ మనం అభినందించాల. ముఖ్యంగా సాయంత్రం అయితేనే గ్రౌండ్కి వచ్చి పిల్లలు ప్రాక్టీస్ చేసే వారికి ఈడే ఉండి వాళ్ళ పిల్లలు పడగెత్తా అంటే పక్కన ఎవరు రాకుండా వాళ్ళకి అంత పక్కన చేరిపి మీరు చేయండి అని చెప్పడం తల్లిదండ్రులకు మనం అభినందించాల. చిన్న అమ్మాయి, ఈ అమ్మాయి నేషనల్ సెలెక్ట్ కావడం ముఖ్యంగా నక్కలదొడ్డి మన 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 మండలానికి సంబంధించిందే. భవిష్యత్తులో వీళ్ళు దేశంలోనే మంచి పొజిషన్కు రావాలని ఆ రోజు మేము ఇంకా ఘనంగా ఇంకా ఘనంగా చేయాలని మా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మేము కోరుకునేది ఒకటే, ఈ పిల్లలకి వచ్చే వరకు మంచి ప్రతిభ ఉంది కాబట్టి ప్రభుత్వాన్ని స్పందించి ముందుకు రావాలి. నేను నేను కానీ మా స్థానిక ఎమ్మెల్యే జయరామ్ జయరామ్ గారితో దృష్టిగా తీసుకెళ్తాను. ఈ పిల్లల దగ్గర పిలుచుకుపోతాను. వాళ్ళకి ప్రభుత్వ హాస్టల్ కానీ ఏదైనా కానీ చేకూరుతానని రికమెండ్ చేస్తానని, అలా అవసరమైతే ఎంపీ దృష్టికి కానీ తీసుకెళ్తానని, ఇలాంటి పిల్లలని స్పోర్ట్స్ హాస్టల్లో చేరితే వాళ్ళ భవిష్యత్తు బాగుండి మన గుంతకల్ నియోజకవర్గాన్ని మంచి పేరు ప్రఖ్యాతలు తెస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు పిలిచిన వెంటనే మీరందరూ రావడము, ఈ పిల్లల విషయంలో పొద్దున్న ఏడు గంటలకు వచ్చి అన్ని పనులు మానుకొని మీ సోషల్ మీడియా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే వాళ్ళ తల్లిదండ్రులకి మా మిత్రులకి ఈ కార్యక్రమం సక్సెస్ అయిన వారు చేసిన దాన్ని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు ఏ వర్షిత, నైన్త్ క్లాస్ చదువుతున్నాను. నేను ఇక్కడ స్టేట్లో గోల్డ్ మెడల్, రెండు gold medal six hundred four hundred మీటర్స్లో సాధించాను. కోచ్ల ద్వారా, పీడీస్ ద్వారా, ఇక్కడ గ్రౌండ్లో వాకర్స్ ద్వారా నేను కోచింగ్ తీసుకొని స్టేట్ లెవెల్లో గెలిచి నేషనల్ లెవెల్కి వెళ్తున్నాను. మా అక్క relay four into four hundred రిలేలో second place gold second place కొట్టింది. టెన్త్ క్లాస్ చదువుతుంది. ఇంకా మాకు ఇంకా సపోర్ట్ కావాలని, ఇంకా ఎంతోమంది మాకు ఇంకా సపోర్ట్ వచ్చి మమ్మల్ని తీసుకో ఇంటర్నేషనల్ వరకు తీసుకొని వెళ్ళాలని కోరుతూ జెడ్పీ హై స్కూల్ ఎన్ నరసాపురం. నా పేరు ఏ వర్షిత, నైన్త్ క్లాస్ చదువుతున్నాను. జెడ్పీ హై స్కూల్ ఎన్ నరసాపురం. నేను స్టేట్ గోల్డ్ మెడల్ సాధించాను. మా డాడీ ఆటో డ్రైవర్. మా డాడీ రోజు ఫైవ్ థర్టీకి రైల్వే గ్రౌండ్ తోలుకొచ్చి ఎయిట్ వరకు ఇక్కడే మాతో పాటు ఉండి మరి ఇంటికి తీసుకొని వెళ్ళి ప్రాక్టీస్ చేపిస్తున్నాడు. మా కోచ్లు అందరూ ఎంకరేజ్మెంట్ చేశారు. దామోదర్ రెడ్డి సారు, చెల్లా ఓబ్లేస్ సారు, ఇంకా ఇక్కడ ఉన్న చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఎంకరేజ్ చేయడం వల్ల నేను స్టేట్ గోల్డ్ మెడల్, రెండు గోల్డ్ మెడల్ కొట్టా కొట్టాను. నేషనల్ జార్ఖండ్కి సెలెక్ట్ అయ్యాను. ఇలాగే మాకు ఇంకా సపోర్టు ఎంతోమంది రావాలని, మమ్మల్ని ఎంతోమంది ఇంటర్నేషనల్ వరకు పిలుచుకోవాలని అన్ అందరినీ కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం సార్. ఈరోజు మార్నింగ్ వాకింగ్ అసోసియేషన్ ద్వారా నా కూతుర్ల ప్రతిభను గుర్తించి ఈ కార్యక్రమానికి ఎంతో అద్భుతంగా ఘనంగా జరిపించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుపుతున్నాను. అలాగా ప్రతి ప్రతిరోజు ప్రతి సాయంత్రము ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల వరకు ప్రాక్టీస్ చేయించుకుంటూ ఆటో ఆటో నడుపు ఆటో మార్నింగ్ అంతా ఆటో నడిపితే సాయంత్రము వాళ్ళని ప్రాక్టీస్ చేయించి మళ్ళీ ఇంటికి తోలుకుపోతున్నాను. ఈ సమక్షంలో అది సారు పీడి వీళ్ళ ప్రతిభను గుర్తించి ఫస్ట్ పీడి చల్లా ఓబులేస్ సార్ ఆయన ద్వారా ఈ రైల్వే గ్రౌండ్కి రావడము, మళ్ళీ సార్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఉన్న దామోదర్ రెడ్డి సార్ కోచ్ ఇవ్వడము, వీళ్ళు స్టేట్లో మెడల్ సాధించడము ఇవన్నీ జరిగింది. ఎందుకంటే వీళ్ళు ఈ ప్రతిభను ఇదంతా వాళ్ళు చేసిన కష్టానికి, సంవత్సరం కష్టానికి గుర్తించి ఈ మార్నింగ్ వాకింగ్ అసోసియేషన్ పెద్దలందరూ సన్మానించినందుకు వాళ్ళందరికీ ప్రత్యేక పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వీళ్ళు నేషనల్కి సెలెక్ట్ అయినారు ఈ రెండో కుమార్తె, ఈమె కూడా ఆడు కూడా మంచి ప్రతిభను సాధించి మంచి మెడల్ తెచ్చి మన గుంతకల్ మండలానికి మంచి పేరు తీసుకురావాలని కోరుతూ ఇవి ఇచ్చిన అవకాశాన్ని బట్టి సెలవు తీసుకుంటున్నాను. నుంచి నేను ఆటో నడుపుతూ పోషణ కుటుంబాన్ని పోషించుకుంటూ సాయంత్రం వచ్చి వీళ్ళకి ప్రత్యేకంగా ఆ టయాన్ని కేటాయించి వాళ్ళకి ప్రాక్టీస్ చేస్తూ నా బాధలు నా నా పరిస్థితులు ఎన్నప్పటికీ నేను, నా భార్య, మా అమ్మ, మా నాయన వాళ్ళ వాళ్ళ సపోర్ట్ కూడా భారీగా ఉంది సార్. దానికి వల్ల వాళ్ళంత సపోర్ట్ వల్లే ఈరోజు వీళ్ళు ఈ మెడల్ సాధించడం జరిగింది. రేపు ప్రొద్దున వీళ్ళకి ఇంకా ఏదైనా కానీ మంచి పెద్దలు గుర్తించి ఏదైనా మంచి అకాడమీలో వాళ్ళని ఇచ్చినప్పటికీ ఆడ మంచి పేరు తీసుకొస్తారని అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను. అవకాశాలు కల్పించాలని పెద్దలందరినీ కో కోరుకుంటున్నాను సార్.